Hi friends, welcome to my channel. రాత్రిపూట బాగి డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఉండగా వెనకాల నుండి ఆరు వచ్చి గట్టిగా బాగి అని అరుస్తుంది. ఏమైంది అన్నట్టు వెనక్కి తిరిగి చూస్తుంది బాగి. ఏంటి నీకు అసలు సార్తో కలిసి కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అన్న ఆలోచన ఉందా లేదా? ఆ ప్రయత్నాలు నువ్వేమైనా చేస్తున్నావా లేవా అని ఆరు అడుగుతుండగా సైలెంట్గా ఉండిపోతుంది బాగి. మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, అసలు సార్ తన మొదటి వైఫ్ని మర్చిపోలేకపోతున్నారు, నువ్వు ఆవిడని మర్పించేలా నీ ప్రయత్నం నువ్వు చేయాలి అని అంటూ ఉంటుంది బాగీని ఆరు. మరోవైపు అమర్ మనసు మార్చేలా రాథోడ్ కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. సార్, మీకు బాగి మిమ్మల్ని ప్రేమిస్తుందని మీకు తెలుసు కదా సార్, మీతో కొత్త లైఫ్ స్టార్ట్ చేయడానికి తను ఎదురు చూస్తుంది అని అనగానే డల్గా ఫేస్ పెడతాడు అమర్. మళ్ళీ రాథోడ్ ఇలా అంటుంటాడు, ఒక్కసారి బాగీకి ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి సార్, మీకు ప్రేమ ఆనందం అంటే ఎలా ఉంటాయో రుచి చూపిస్తుంది అని అంటూ ఉంటాడు రాథోడ్. ఆలోచనలో పడిపోతాడు అమర్. ఇక బాగీ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. వీళ్ళ కోఆపరేషన్తో బాగీ అమర్ ఇద్దరు కొత్త జీవితాన్ని మొదలు పెట్టనున్నారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.